చిరుతపులి ద్వారా ప్రాణహాని జరిగే వరకు చర్యలు తీసుకోరా అంటూ అటవీశాఖ అధికారుల నిర్లక్ష్యం ధోరణిపై మండల ప్రజలు, రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. మహానంది క్షేత్రాన్ని నేను వదలను బొమ్మాలి అంటూ ఈ రోజు ఉదయం చిరుతపులి సంచరించి వెళ్ళింది. ఇక చిరుత రూటు మార్చుకుని నల్లమల అడవి పరిసరాలు వద్దలి పంట పొలాల్లో సంచరించడం మొదలు పెట్టడంతో రైతులు భయాందోళనకు గురవుతున్నారు. తమకు ప్రాణహాని తథ్యమని రైతులు ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు. గత కొంతకాలంగా మహానంది క్షేత్ర పరిసరాల్లో సంచరించిన చిరుత పంట పొలాల దారి పట్టడంతో రైతులు, కూలీలు బిక్కు బిక్కుమంటూ కాలం గడిపే పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అటవీ శాఖ ఉన్నత అధికారులు స్పందించి చిరుతను పట్టుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
వీడియోలు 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 జర్రా గిలో ఇర్ఫాన్.
పోతుంది. ఇవి కోడంగల్ ఇటు ఇది పక్క ఉన్నాయి కొండముచ్చులు.
కానొస్తుందమ్మా.